మీరు వెళ్ళి బట్టలు ఉతకండి. అలాగే వైశ్యులు ఉన్నారు, వాళ్ళు వ్యాపారం చేస్తారు, అక్కడ సరుకులు ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి సమాజానికి ఏం కావాలో అవసరాలు తీరుస్తారు. ట్రేడింగ్ అనే పదం వాడాడు ఆయన. ఈ ట్రేడింగ్ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇంకొక అట్టడుగు కులానికి నేర్పించి వాళ్ళతో ఈ ట్రేడింగ్ చేయిస్తూ ఆ పని వీళ్ళు చేయొచ్చు కదా. అలా ఈ అనవగాహన పోతుంది కదా. మనుషులంతా ఒక్కటే అని మనువు చెప్పింది, ఆచరణాత్మకంగా అర్థమవుతుంది కదా. అప్పుడు ఇక్కడే ఉదయనిధి స్టాలిన్ క్వశ్చన్ చేస్తోంది. ఉదయనిధి స్టాలిన్ క్వశ్చన్, సనాతన ధర్మం వలన ఈ చాతుర్వర్ణాలు ఉన్నాయి, వీటి వలన చదువు కొంతమందికే ఉంటుంది, కొంతమందికి చదువులేని కేవలం వాళ్ళు పనులు చేసుకుని బతికేవాళ్ళుగానే బతికేస్తున్నారు, వాళ్ళని అలాగే చూస్తున్నాం మనం, ఈ ధోరణి పోవాలి అని మాట్లాడాడు ఆయన. సనాతన ధర్మం మనుషుల్ని ఇలా విడగొట్టి వివక్షతో చంపేస్తోంది అనేది చెప్పాడు ఆయన. దాన్ని రఘురామకృష్ణరాజు గారు ఏమంటున్నారంటే అనవగాహన అంటున్నాడు. అందులో వివక్ష లేనే లేదు, లేని వివక్షని ఉన్నది అనుకుని పొరబడి అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, దయచేసి ఆయన్ని ఏమి అనకండి అంటున్నాడు ఈ మహానుభావుడు. కాబట్టి ఇది పోవాలంటే ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ లాగానే చాలామందికి అనుమానం ఉంది. ఆ రజకులు చేసేటువంటి బట్టలు ఉతికే పని తక్కువ పని అండి, పారిశుధ్య కార్మికులు చేసేటువంటి పని తక్కువదని, ఇలాంటి భ్రమలు ఉన్నాయి చాలామందికి. కానీ ఆయన ఏం చెప్తున్నారు రఘురామకృష్ణరాజు గారు, ఇది బ్రాహ్మణులు చేసే పని ఒకటే అని చెప్తున్నారు. ఆ ఒకటే అనే అభిప్రాయం ఆచరణాత్మకంగా సమాజానికి కలిగిస్తే, ఒక బ్రాహ్మడికి ఇద్దరు పిల్లలు ఉంటారు, లేకపోతే ముగ్గురు పిల్లలు ఉంటారు అనుకుందాం. అందులో ఒక పిల్లవాడికి ఆయన తన విద్య నేర్పిస్తూ ఇంకో కొడుకుని అక్కడికి పంపించాలి పారిశుధ్య కార్మికుడిగా. అక్కడ ఉన్నటువంటి ఒక కుర్రవాడిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి అతనికి మళ్ళీ వేదం నేర్పించాలి. ఇక్కడున్న ఇంకో కొడుకుని తీసుకెళ్ళి రజకుల పని నేర్పించాలి, లేకపోతే ఇంకొక క్షురకర్మ నేర్పించాలి. అక్కడున్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వేదం నేర్పించాలి. ఇలా చేస్తే ఏమవుతుంది? ఆయన చెప్పినట్టుగా, రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టుగా అంతా సమానంగా ఉంది. అప్పుడు ఈ ఉదయనిధి స్టాలిన్ గారికి అలాంటి వాళ్ళకి సమాజంలో ఈ కులాల పేరుతో వివక్ష ఉంది అనేటువంటి అభిప్రాయం పోతుంది కదా. ఆ పని చేయటానికి ఎందుకు నడుము కట్టడాయన? అదొక గొడవ. అది కాకుండా ఏదో పై పైన చెప్పేసి అంతా బాగానే ఉందని చెప్తూ ఫైనల్గా నేను చెప్పిన కంక్లూజన్ ఏంటంటే, ఈ వివక్ష మానవ కల్పితం, మనం కల్పించుకుంటున్నాం.
ఓకే.
మనం కల్పించుకుని మనం అజ్ఞానంలో పడి ఎవరినో తిడుతున్నాం, మన ఊరిని తిడుతున్నాం, అది ఎంత తప్పు అంటున్నాడు ఆయన. సో అదొక ధోరణి. దీని ఎక్స్టెన్షన్లో చట్టాలు తీసుకొస్తున్నారు వీళ్ళకి ప్రత్యేక రక్షణ కల్పించడం కోసం. ఇది ఓట్ల గారడి అని కూడా చెప్పాడు ఆయన. ఇది ఓట్ల గారడి అని చెబుతూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది పట్టుకొచ్చాక అది ఎలా మిస్యూజ్ అవుతుందో కూడా చెప్పాడు ఆయన. మీరు వాళ్ళు ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉన్నారో వాళ్ళు బ్రాహ్మణుడు అని అనగలరా? అనలేరు. బేపనోడు అంటారు. దాన్ని వీళ్ళు భరిస్తున్నారు కదా. ఎందుకు భరిస్తున్నారు? వాళ్ళకు చదువు లేదు కాబట్టి అలా అంటున్నారు. బ్రాహ్మణుడు అనే పదం అనటం చేత కాదు కాబట్టి వాళ్ళు అలా అంటున్నారని వీళ్ళు భరిస్తున్నారు. అదే సెన్స్ కదా, వారు వీరిని కులం పేరుతో పిలిచినట్టే కదా. మరి వీరు కూడా ఉరై అది ఉరై ఇది అన్నప్పుడు ఎందుకు వాళ్ళు హర్ట్ అవ్వాలి? ఎందుకు గాయపడాలి? ఎందుకు కేసులు పెట్టాలి? ఆ అవకాశం మీరు ఎందుకు ఇస్తున్నారు వాళ్ళకి? ఇవ్వటం వలన వాళ్ళకి ఎప్పటికీ తెలియదు కదా, వివక్ష ఉందేమో అనుకుంటారు వాళ్ళు. దాంతో వాళ్ళకి సనాతన ధర్మం ఎప్పటికీ అర్థం కాదు. అందుకని ఈ చట్టాలు తేవటం తప్పు అనే అభిప్రాయం కూడా చెప్పాడు ఆయన. చెప్పి అక్కడితో ఆగల. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ లాగానే బీసీ అట్రాసిటీస్ యాక్ట్ కూడా తీసుకురమ్మని ఒక డిమాండ్ ఉందో, తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదే జరిగితే విత్ ఇన్ బీసీలో ఒకరినొకరు తిట్టుకున్నా కానీ కేసులు పెట్టేసుకుంటారా, అలాంటిది ఉంటుందా ప్రొవిజన్ అందులో అని అడుగుతున్నాడు.
ఓకే.
అడిగి ఒకవేళ ఉంటే అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడంతోనే సరిపోతుంది, ఇది లాయర్లకి ఉపయోగం తప్ప సమాజానికి ఏమన్నా ఉపయోగమా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఈ పనులన్నీ మానేయండి ఇమీడియట్గా. వివక్ష లేదు అసలు. లేని వివక్ష ఉంద ఉన్నదనుకుని ఆ వివక్ష నుంచి ఎవరినో కాపాడటానికి ఏదో చట్టాలు తీసుకొచ్చేసి మీరు వివక్షను క్రియేట్ చేసి సమాజంలో ఇంత దారుణాలు చేస్తుంటే ఇంకా సనాతన ధర్మం వర్ధిల్లమంటే ఎలాగా అని ఆయన ప్రస్తుత సమాజం గురించి తీవ్రమైనటువంటి ఆవేదన పడ్డాడు. పడి దీనిలో భాగంగానే ఆయన ఒక మాట అన్నాడు, ఒక అద్భుతమైన మాట. అదేంటంటే, వీళ్ళందరినీ గనక కూడితే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ, మైనారిటీలు కూడా బీసీలే, వీళ్ళందరినీ కూడితే వీళ్ళ సంఖ్య డెబ్భై ఎనిమిది శాతం దాకా ఉంటుంది అనుకుంటే అప్పుడు మిగిలినది ఎంత? ఇరవై రెండు శాతం.
ఇరవై రెండు.
ఆ ఇరవై రెండు శాతం సోకాల్డ్ మీరు అగ్రకులాలు అని చెప్తున్న వాళ్ళు.
ఓకే.
వాళ్ళ మీద కే మీరు ఇంతమంది కలిసి కేసులు పెట్టడానికి కేసులు పెట్టించుకునే అంత జనాభా కూడా లేదు అక్కడ.
హ్మ్.
అలా ఎలా కేసులు పెడతారు మీరు? వాళ్ళు కదా బాధితులు, వాళ్ళు కదా నిజమైన మైనారిటీలు, వాళ్ళ మీద కదా వివక్ష నడుస్తుంది, అది అర్థం చేసుకోవట్లేదు ఏంటి వీళ్ళు అని అగ్రకులాల తరఫున తన తీవ్రమైనటువంటి ఆవేదనను వ్యక్తం చేశాడు ఆయన.
హ్మ్. ఓకే.
అయితే ఇది ఎందుకు చాలా గొప్ప పాయింట్ రైజ్ చేశాడు అంటే నిజమే అది.
హ్మ్.
కేంద్రంలో అంటే ఇప్పుడు మొన్న అరవై మూడు సీట్లు కోల్పోయింది కానీ ఎన్డీఏ ఏది ఇరవై నాలుగు ఎన్నికల్లో, పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి గణనీయమైనటువంటి స్థానాలు లభించినాయి. ఈ గణనీయమైన సంఖ్యలో వాళ్ళు గెలిచారు. వాళ్ళకి పడినటువంటి ఓట్ పర్సంటేజ్ మొత్తం దేశవ్యాప్తంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల సంఖ్యతో పోలిస్తే తక్కువే.
హ్మ్.
అప్పుడు కొంతమంది ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత కోరుకునేటువంటి వాళ్ళు ఓపెన్ డిబేట్స్లోనూ ఒక అభిప్రాయం చెప్పారు. ఈ ఓట్లన్నీ కన్సాలిడేట్ అయితే ఈ దేశంలో అగ్రకుల రాజకీయాలను తొక్కేయచ్చు, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలం, అంత ఓట్ బ్యాంక్ ఉంది మనకి, ఆ ఓట్ బ్యాంక్ని మనం కన్సాలిడేట్ చేసుకోవటంలో వైఫల్యం చెందుతున్నాం అని మాట్లాడారు. అంటే ఈ కన్సాలిడేషన్ ఎందుకు కావడం లేదు అంటే కానివ్వటం లేదు, వీళ్ళు అయ్యే పరిస్థితి వాళ్ళకి లేదు, ఉండటం లేదు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని మాట్లాడాడు ఎన్నికల సభల్లో.
హ్మ్.
మాట్లాడటం వలన ఏం జరిగింది, ఆయన ఓట్ బ్యాంక్ ఎక్స్పోజ్ చేసుకున్నాడు ఆయనే రోడ్డు మీదకి వచ్చి. చేసుకున్న తర్వాత వాళ్ళని ఈజీగా కంట్రోల్లో తీసుకోవచ్చు అనే విషయం అర్థమైపోయింది అవతల వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళెవరికీ కూడా ఆర్థికంగా స్తోమత ఉండదు. చాలా అంటే ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా అనే మాట కూడా వాడాడు రఘురామకృష్ణరాజు గారు. అగ్రకులాలు అంటున్నారు, మా దగ్గర ఉన్న డబ్బులు ఉన్నాయా, మా దగ్గర లేవు, ఉంటే వాళ్ళ దగ్గరే ఉండాలి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల దగ్గర. కానీ పరిస్థితి అలా లేదు. వాళ్ళ దౌర్భాగ్యంలో వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పనులు ఇవ్వాల్సింది లేకపోతే అప్పులు ఇవ్వాల్సింది అగ్రకులాల వాళ్ళే. దాంతో వాళ్ళు ఈజీగా మీకు మేము పనులు ఇవ్వం, మీరు మీకు జగనన్న ఇస్తున్నాడుగా డబ్బులు, అవి తిని ఉండండి, మేము వేరే వాళ్ళ నుంచి వేరే పని పని వాళ్ళని తెచ్చుకుని పని చేయించుకుంటాం.
ఓకే.
అలా ఎలా అయ్యారు అంటారు వాళ్ళు. మరి మీకు డబ్బులు ఇస్తున్నాడు, మీరు అందరూ ఆయనకే ఓట్లు వేస్తారంట కదా అన్నాడు అనుకోండి. లేదులే అయ్యా ఆయన ఏదో అంటున్నాడు, మీకు వేయకుండా పోతామా, మీ మీదే కదా బతుకుతోంది మేము అంటే, సరే మరి బుద్ధిగా వేస్తారా అని చెప్పి అలా పనులు ఇచ్చి అలా కంట్రోల్ చేసుకుంటూ ఆయన ఓట్ బ్యాంకుని బయటికి లాక్కొచ్చేసారు. ఆయన సూట్ కేసులో పెట్టుకున్నాను నా ఓట్లన్నీ, తాళం వేసుకున్నానని తాళం జేబులో వేసుకుని ప్యాలెస్లో పడుకున్నాడు. వీళ్ళు ఆ సూట్ కేసుకి కింద నుంచి కన్నం వేసి ఆ ఓట్లన్నీ తీసుకెళ్ళిపోయారు. పదకొండు సీట్లతో ఆయన మిగిలాడు.
కాబట్టి ఈ రోజుకి కూడా ఈజీగా ట్యాకిల్ చేసేటువంటి ఓట్ బ్యాంక్ ఇదే అనే విషయం అర్థమవుతోంది కదా ప్రాక్టికల్గా. అంటే వాళ్ళ పరిస్థితి ఏమిటో మనకు తెలుసు. వాళ్ళు ఏమి ప్రభావవంతంగా లేరు సమాజంలో. వివక్ష ఉంది. వివక్ష ఉండటం వలనే వీళ్ళు ఇలాగా వాళ్ళు అలాగా బతుకుతున్నారు. ఇలా బతుకుతున్నారు. బతకటం వివక్ష లేదు అంటే కనుక నేను చెప్పిన పని చేయాలి.
హ్మ్.
అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లాడికి అది నేర్పించి మిగిలిన పనులు కూడా నేర్పించి అక్కడి నుంచి వాడిని అక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి ఆ పనిలోకి. ఇది కేవలం శ్రమ విభజన అనుకుంటే, వివక్ష కాదు అంటున్నారు కాబట్టి. కానీ వివక్షే, వివక్ష కాబట్టే వంశపారంపర్యం పెట్టారు. మీరు మాత్రమే పరిపాలించాలి, మీరు మాత్రమే వేదం చదవాలి, మీరు మాత్రమే వ్యవహారాలు చేయాలి, మీరు మంత్రాంగం చేయాలి, మంత్రులు అవ్వాలి అని ఒక సెక్షన్. ఒక సెక్షన్ వేదం చదివి సమాజాన్ని పద్ధతిగా నడపాలని ఒక సెక్షన్. ఒకళ్ళు పరిపాలించాలి, ఒకళ్ళేమో వ్యాపారం చేయాలి.